సహోదరి సహోదరులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి దేవుడు కృప చూపించినందుకు దేవాది దేవుడికి నా హృదయపూర్వక వందనాలు. అలాగనే నా తమ్ముళ్ళకి నా చెల్లెళ్ళకి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు వాక్యంతో నేను మీ మధ్యలోకి రావడానికి దేవుడు కృప చూపించినందుకు దేవాది దేవుడికి వందనాలు. ఈరోజు వాక్యం ఏందన ఏమనగా, పేదరికంలో ఉన్న వారిని మన యేసయ్య ఆదరించుట. ఎలాగంటే కీర్తనల గ్రంథంలో రాయబడినట్లుగా కీర్తనల గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేను అని దేవుడు మనతో సెలవించిన రీతిగా యేసయ్య ఏమంటున్నాడంటే, నీతిగా జీవించమని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిగా మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో, ఆయనకి నమ్మకంగా ఎప్పుడైతే మనం జీవిస్తూ ఉంటామో, అప్పుడు మన యేసయ్య మన బాధలన్నీ తీర్చివేసి, మన అప్పులన్నీ తీర్చివేసి, మనల్ని ఆశీర్వదించి, మనం అనుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా అత్యధికంగా అభివృద్ధి పరిచి మనల్ని ఇతరులకి అప్పు ఇచ్చేవారిగా చేస్తారు. కానీ అప్పు చేసేవారిగా మనల్ని దేవుడు చేయడు. ఎందుకంటే మన దేవుడు మన కోసం ఐశ్వర్యాన్ని అంతా వదిలేసి దరిద్రుడిగా మన కోసం ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మనల్ని ధనవంతులుగా చేయడానికి. అలాగనే దేవుడు ధనాన్ని మనం పొందుకోవాలన్నా, దేవుడి కోసం మనం ఆశీర్వదింపబడాలన్నా, దేవునితో మనం నడవాలన్నా మొదటిగా నీతిగా జీవించటం.